Hello friends, welcome back to our channel. కొంతమందికి పాత నాణాలను, వస్తువులను, స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది. అలాగే మరికొంతమంది అయితే తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతూ ఉంటారు. ఇక ఇప్పుడు అలాంటి పాత నోట్లకు సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. నూట మూడేళ్ల క్రితం నాటి ఓ కాయిన్ ఇప్పుడు మీకు లక్షలు తెచ్చిపెడుతుందట. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బ్రిటిష్ చక్రవర్తి జార్జ్ వి కింగ్ నాణెం సుమారు నూట మూడు సంవత్సరాల క్రిందటిది. అవును, పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తయారు చేసిన ఈ నాణెం పైన జార్జ్ వి కింగ్ చిత్రం ముద్రించబడింది. నాణానికి మరొక వైపు ఒక రూపాయి ఇండియా పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరం అని రాసి ఉంటుంది. మీ దగ్గర ఈ నాణెం ఉంటే నాణెం సుమారు ఐదు లక్షల రూపాయల వరకు పలుకుతుంది. క్వికర్ వెబ్సైట్లో అరుదైన నాణాల కోసం సెపరేట్ విభాగం ఉంది. వాటిని విక్రయించడానికి, కొనడానికి తరచుగా ఆఫర్లు సైతం అందుబాటులో ఉంటాయి. పాత నాణాలను అమితంగా ఇష్టపడేవారు ఎక్కువగా ఇక్కడి నుంచే కొనుగోలు చేస్తూ ఉంటారు. మీ దగ్గర ఈ ప్రత్యేకమైన నాణెం ఉంటే వివిధ మెట్రో సిటీస్ ఎగ్జిబిషన్లలో లేదా క్వికర్, ఇబే వంటి వెబ్సైట్లలో అమ్మవచ్చు. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్లు విచ్చేస్తారు. మీరు ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా లక్షాధికారి అయిపోతారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ దగ్గర ఎలాంటి కాయిన్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.